హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర విజయ్ సేతుపతి నటించిన తలైవన్ తలైవి, అలాగే యానిమేషనల్ మూవీ మహా అవతార్ నరసింహ, ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు, బాలీవుడ్ యంగ్ హీరో అర్హన్ పాండే నటించిన సయ్యరా. మరి ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర విజయ్ సేతుపతి, నిత్యా మీనన్ జంటగా తెరకెక్కించిన మూవీ తలైవన్ తలైవి. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా కూడా కొంచెం పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మూవీ ఐదో రోజు ఇండియా వైడ్ గా 2 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే 2.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. అలాగే 1.25 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ టోటల్ ఇండియాలో 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు ఈ మూవీ 5.20 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే రెండో రోజు 7.85 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో 9.70 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే నాలుగో రోజు సోమవారం వర్కింగ్ డే లోకి అడుగుపెట్టగా 3.04 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఐదో రోజు 2 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 28 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ ఇండియాలో 34 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవర్సీస్ లో అయితే 8 కోట్ల దాకా గ్రాస్ ను అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 42 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. అలాగే 21 కోట్ల దాకా షేర్ ను కూడా అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 22 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 5 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా వాటికి పైగానే షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ కలెక్షన్లో మొదటి వారంలోనే కంప్లీట్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఈ మూవీ ఇంకా ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. బాక్స్ ఆఫీస్ దగ్గర మహా అవతార్ నరసింహం యానిమేషనల్ మూవీ అయినా కానీ రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ ఐదో రోజు ఇండియా వైడ్ గా 6.5 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 7.25 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, ఈ మూవీ మొదటి రోజు 1.75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో రోజుకి వచ్చేసరికి 4.60 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో 9.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, నాలుగో రోజు వర్కింగ్ డే అయినప్పటికీ కూడా 6 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఐదో రోజుకి వచ్చేసరికి ఈ మూవీ 6.5 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 28.38 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 33 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. అలాగే 16 కోట్ల దాకా షేర్ ను కూడా అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 13 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 2 కోట్ల ప్రాఫిట్ ని అయితే సొంతం చేసుకుని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా కూడా ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. కొత్త సీన్లు యాడ్ చేసినా గానీ ఆ ఇంపాక్ట్ అయితే థియేటర్లో అయితే రప్పించలేకపోతుంది. ఈ మూవీ అనుకున్న దానికన్నా కూడా ఎక్కువగానే డ్రాప్ అయితే సొంతం చేసుకుంటుంది.
తెలుగు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల డెబ్యూ సీట్లు, నెగిటివ్ షేర్లు కూడా రావడంతో ఉన్న రేంజ్ లో కలెక్షన్లు అయితే సాధించలేకపోతుంది. ఈ మూవీ ఆరో రోజు తెలుగు రాష్ట్రాల్లో 1.15 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 2.30 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ లో కలుపుకొని ఈ మూవీ 1.25 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 2.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే అయితే 19 కోట్ల దాకా షేర్ ని, స్టేట్లు అయితే 8 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఉత్తరాంధ్రలో 7.50 కోట్ల దాకా షేర్ ని, ఇక ఈస్ట్ లో అయితే 5.50 కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో 4.35 కోట్ల దాకా షేర్ ని, ఇక గుంటూరులో అయితే 5.38 కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 4.66 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 1.97 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 56.37 కోట్ల దాకా షేర్ ని, అలాగే 82.80 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 103.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 46.65 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ అయితే మంచి కలెక్షన్ తోనే సాధిస్తూ దూసుకుపోతున్న ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 6 రోజులు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ 83.50 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే కర్ణాటకలో 7.45 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. తమిళనాడులో అయితే 1.20 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, కేరళలో అయితే 25 లక్షల దాకా గ్రాస్ ను మాత్రమే అందుకుంది. ఇక హిందీ మిగతా ప్రాంతాల్లో కలుపుకొని 2.10 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ ఇండియా వైడ్ గా అయితే ఈ మూవీ 80 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 94 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. అలాగే ఓవర్సీస్ లో అయితే 14.40 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 108.70 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 127.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 60 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత రికవరీని సాధిస్తుందో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ యంగ్ హీరో అర్హన్ పాండే నటించిన లేటెస్ట్ మూవీ సయ్యారా మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ 12వ రోజు 8.5 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే 10 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 12 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే వారంలో ఈ మూవీ 173 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి ఈ మూవీ 92.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 265 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. ఇక టోటల్ ఇండియాలో అయితే 317 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. అలాగే ఓవర్సీస్ లో 88 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 405 కోట్ల దాకా గ్రాస్ ను అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 55 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 12 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 210 కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకుని మమ్ముత్తు కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని పెంచుద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.